ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏమంటే, ఈ జిల్లా న్యాయస్థానం ద్వారా ఈ జిల్లా న్యాయాధికార సేవా సంస్థ అనేది, అంటే డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అనేది కూడా అందరికీ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ ఉచిత న్యాయం అనేది అందించడం జరుగుతుంది. ఉచిత న్యాయం ఎలాగోనంటే, ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలకి, స్త్రీలకి, వృద్ధులకి సంవత్సర ఆదాయము మూడు లక్షలు తక్కువగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఉచిత న్యాయం అనేది అందించడం జరుగుతుంది. అంటే వారు ఎవరి మీదైనా కేసులు వేయదలుచుకున్న సి సివిల్ కేసెస్, లేదా వారి మీద ఎవరైనా కేసులు వేసినా, సివిల్ కానీ క్రిమినల్ కేసులు కానీ ఏదన్నా వేసినట్టయితే వారు మా జిల్లా న్యాయాధికార సంస్థను సంప్రదించినట్లయితే, లేదా కోర్టులో మీరు అప్పీర్ అయ్యి అక్కడ కూడా మీరు జడ్జి గారికి మీరు చెప్పుకున్నట్టయితే, అయ్యా మాకు ఈ ఆర్థిక భారం మేము పెట్టలేము, అడ్వకేట్ని ఎంగేజ్ చేసుకోలేము, మాకు ఫ్రీ లీగల్ ఎయిడ్ కావాలని అడిగినట్లయితే మేము వాళ్ళకి ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇవ్వడం, అంటే ఒక అడ్వకేట్ని మేమే వాళ్ళకి ఎంగేజ్ చేసి at free of cost engage చేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కాకుండా ఎవరైతే ఈ ప్రకృతి విపత్తులతోటి నష్టం వాటిల్లిన వాళ్ళు, అంటే మొన్న మనకి ఫ్లడ్స్ వచ్చాయి, కామారెడ్డి రోడ్లో, హైదరాబాద్ రోడ్లో ఫ్లడ్స్ వచ్చాయి, లేదా ఫైర్ యాక్సిడెంట్స్ అవుతాయి, లేదా సునామీలు కానీ, లేదంటే భూకంపాలు కానీ, ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల కూడా నష్టపోయినటువంటి వాళ్ళకి కూడా అటువంటి సందర్భంలో వాళ్ళకి కూడా ఇటు ఎటువంటి ఇన్కమ్ ఇది అనేది లిమిట్ అనేది లేకుండా వాళ్ళందరికీ కూడా ఉచిత న్యాయ సహాయం అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇది జనాలు తెలుసుకుంటే మాత్రమే ఈ యొక్క ఈ సేవలు వినియోగించుకోగలుగుతారు. ఇది జనాలకు తెలియనంతకాలం ఎవరు కూడా దీన్ని వినియోగించుకోలేరు. సో దీన్ని మనం ప్రజలలోకి విస్తృతంగా తీసుకెళ్ళాలి. ఎవరైనా న్యాయం కావాలి అని అనుకునే వాళ్ళు వాళ్ళ ఆర్థిక స్వావలంబన లేక న్యాయాన్ని కోల్పోవద్దు అనేటటువంటి ఒకే ఒక్క ఉద్దేశంతో ఇలాంటి అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి స్త్రీలు, పిల్లలు, వృద్ధులు, ఈ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉచిత న్యాయ సహాయం అందిస్తున్నాము. ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించగలరని ప్రార్థన. అందరికీ నమస్కారం. ఎప్పట్లాగానే ఈ లోక్ అదాలత్ ఈసారి మూడవ జాతీయ లోక్ అదాలత్ను ఈ నెల పదమూడవ తారీఖు నిర్వహించడం జరుగుతుంది. ఈ కక్షిదారులందరూ ఏవైతే కేసెస్ ఉన్నాయో, సివిల్ కేసెస్ కానీ, criminal cases, accident cases, consumer forum cases, family డిస్ప్యూట్స్కి సంబంధించిన అన్ని రకాలైనటువంటి కేసుల్లో కక్షిదారులు ముందుకొచ్చి వాళ్ళ కేసుల్ని రాజీ చేసుకోవాలి.
అందరూ చెప్పినట్టుగా రాజీ మార్గమే రాజమార్గము. అనవసరమైన కాలం వృధా చేయడం కానీ, డబ్బు వృధా చేయడం కానీ లేకుండా అందరికీ సత్వర న్యాయం చేకూర్చేటటువంటి ఈ లోక్ అదాలత్లు అందరూ వినియోగించుకొని దీన్ని విజయవంతం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాము. మన నిజామాబాద్ జిల్లాకు సంబంధించి పోయినసారి మనం లోక్ అదాలత్లో దాదాపుగా ఇరవై తొమ్మిది వేల చిల్లర కేసులు మనము రాజీ చేయించడం జరిగింది. ఈసారి మూడవ జాతీయ లోక్ అదాలత్ పదమూడవ తారీఖు సెప్టెంబర్ పదమూడవ తారీఖు జరిగేటటువంటి లోక్ అదాలత్లో కూడా ఇంతకంటే ఎక్కువ కేసులు మనం రాజీ చేయాలని, దానికోసం అందరు కక్షిదారులకి, ప్రజలకి అందరికీ కూడా ఈ విషయంలో విన్నపం చేసుకుంటున్నాం. ఏంటంటే మీరందరూ వచ్చి మీ ఏవేవైతే కేసులు ఉన్నాయో వాటిలో రాజీ పడి, రాజీ పడడం అంటే ఒకళ్ళు గెలిచారు ఒకళ్ళు ఓడిపోయారని కాదు, రాజీ పడడం అంటే విన్ విన్ సిచ్యువేషన్. అంటే ఇద్దరు పార్టీలు కూడా అందులో విన్ అవుతారు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారు ముందుకొచ్చి వారి యొక్క కేసుల్ని రాజీ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అయితే క్రిమినల్ కేసులకు సంబంధించి చిన్న చిన్న కేసులు అంటే కాంపౌండబుల్ అంటే రాజీ పడదగిన కేసులలో మాత్రమే రాజీ చేస్తారు. రాజీ పడలేని తీవ్రమైన నేరాలు ఉన్నటువంటి కేసులలో మాత్రము ఈ కాంప్రమైజ్ అనేది కుదరదు. సో ఇదొకటి వాళ్ళు గమనించుకోవాలి. ఈసారి లోక్ అదాలత్ సందర్భంగా అందరికీ వైడ్ పబ్లిసిటీ ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, అడ్వకేట్స్తో కానివ్వండి, ఆల్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ తోటి, పోలీస్ వాళ్ళతోటి, ఆల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అందరినీ కలిపి ఒక కోఆర్డినేషన్ మీటింగు ఏర్పాటు చేయడము. తర్వాత బార్కి వెళ్ళి కూడా బార్ అసోసియేషన్లో అడ్వకేట్స్ యొక్క సహాయ సహకారాలు అందివ్వాలని చెప్పి వారిని కూడా అడగడం జరిగింది. దానికి వారు కూడా ఎంతో ముందుకొచ్చి తప్పకుండా దీనికి సహకరిస్తామని చెప్పారు. సో ఈసారి మనము ఈ మూడవ జాతీయ లోక్ అదాలత్లో ప్రీ లిటిగేషన్ అని అంటే అంటే కేసు కోర్టుకు రాని లిటిగేషన్స్. ఈ లిటిగేషన్స్ కేసులు మన దగ్గర దాదాపుగా ఈ బ్యాంక్ రికవరీ కేసెస్ మూడు వందలు ఉన్నాయి, ఐదు వందలు ఉన్నాయి. తర్వాత ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి పదిహేను కేసులు ఉన్నాయి. అదర్ క్రిమినల్ కాంపౌండబుల్ కేసెస్ అవి ఇవి కలిపి మొత్తం నలభై ఉన్నాయి. వీటన్నిటికీ కూడా మేము ముందే పార్టీలకు నోటీసులు ఇచ్చి పదమూడో తారీఖు లోక్ అదాలత్కు వచ్చి కాంప్రమైజ్ చేసుకోవాల్సిందిగా ఇరు పార్టీలకు కూడా మేము నోటీసులు పంపించడం జరిగింది. ఆ నోటీసులు అందుకున్న పార్టీస్ ఆ రోజు ఖచ్చితంగా వచ్చి కాంప్రమైజ్ చేసుకుంటారు.
తర్వాత కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి కేసులలో కూడా మేము ఐడెంటిఫై చేశాము కాంప్రమైజ్ కోసమని. ఈ కాంపౌండబుల్ ఇందాక చెప్పాను మీకు, చిన్న చిన్న క్రిమినల్ కేసెస్ ఏవైతే రాజీ పడదగిన నేరాలు ఉంటాయో అవన్నీ కూడా మన దగ్గర దాదాపుగా పెండింగ్ కేసెస్ ఐదు వేల ఆరు వందల కేసులు ఉన్నాయి. సో అందులో మేము వాటిని రాజీ పడడానికి అనువుగా ఉన్నవి ఐడెంటిఫై చేశాము. ఈ ఐదు వేల ఆరు వందల్లో మేము ఐడెంటిఫై చేసిన కేసులు ఎనిమిది వందల కేసులు. ఈ ఎనిమిది వందల్లో కూడా ఆరు వందల పద్దెనిమిది మందికి మేము నోటీసెస్ ఇవ్వడం జరిగింది, ఇష్యూ చేయడం జరిగింది పార్టీస్కి. అందులో ఐదు వందల ఎనభై మంది ఐదు వందల ఎనభై కేసులలో నోటీసులు అనేవి పార్టీలకి సర్వ్ చేయడం కూడా జరిగింది. తర్వాత ఈ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ కింద మన దగ్గర కోర్టులలో ఒక వెయ్యి వంద కేసులు పెండింగ్లో ఉన్నాయి. అందులో మేము నూట ఎనభై కేసులు ఐడెంటిఫై చేశాము. తొంభై కేసులలో పార్టీలకు నోటీస్ ఇచ్చాము. అందులో ఎనభై కేసులలో ఆల్రెడీ పార్టీలకి నోటీసెస్ సర్వ్ చేయడం కూడా జరిగింది. ఈ యాక్సిడెంట్ కేసెస్లో మన దగ్గర పెండింగ్ ఉన్నవి పదమూడు వందల కేసులు. అందులో యాభై ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎందుకంటే యాక్సిడెంట్ కేసెస్లో వయలేషను లేనటువంటి కేసులు, క్లియర్గా రాజీ చే పడ పడడానికి క్లియర్గా ఉన్న కేసులు ఇన్సూరెన్స్ కంపెనీ అండ్ పిటిషనర్స్ ముందుకు వచ్చినప్పుడు ఇట్లాంటి కేసులు జరుగుతూ రాజీ చేస్తూ ఉంటాము. ఏదైనా వయలేషన్ ఉంటే బహుశా ఇన్సూరెన్స్ కంపెనీ వారు ముందుకు రాకపోవచ్చు. అందుకనే ఎటువంటి వయలేషన్ లేకుండా క్లియర్గా ఉన్న కేసులు మాత్రమే మేము ఐడెంటిఫై చేశాము. అవి దాదాపుగా యాభై కేసులు ఉన్నాయి. యాభై కేసులలో మేము అందరికీ నోటీసులు పంపించడం జరిగింది పార్టీస్కి. ఆ నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగింది. తర్వాత బ్యాంక్ రి రికవరీ కేసెస్ మన దగ్గర పెండింగ్లో ఉన్నవి నాలుగు వందల తొంభై కేసులు. అందులో ఇరవై ఐదు కేసుల్ని మేము ఐడెంటిఫై చేశాము. రాజీ పడదగినటువంటి కేసులు, క్లియర్గా ఉన్న కేసులు, రాజీ పడడానికి అవకాశం ఉన్న కేసుల్ని మేము ఇరవై ఐదు కేసులను ఐడెంటిఫై చేశాము. అందులో పన్నెండు కేసులలో ఆల్రెడీ నోటీసెస్ ఇష్యూ చేశాము. ఇప్పటి వరకు ఎనిమిది కేసులలో పార్టీలకు ఇరు పార్టీలకి నోటీసులు కూడా సర్వ్ అయ్యాయి. అవి కాకుండా ఎలక్ట్రిసిటీ అండ్ వాటర్ బిల్స్ సంబంధించిన కాంపౌండబుల్ కేసెస్ మన దగ్గర వన్ థర్టీ ఉన్నాయి. అందులో నూట పది మేము ఐడెంటిఫై చేశాము రాజీ పడడానికి అనువుగా ఉన్న కేసులు అని చెప్పి. అందులో తొంభై ఐదు కేసులకి ఆల్రెడీ మేము నోటీసెస్ ఇష్యూ చేశాము ఇరు పార్టీలకి. ఇప్పటి వరకు ఎనభై ఐదు కేసులలో ఇరు పార్టీలకి కూడా నోటీసెస్ సర్వ్ అయినట్టుగా కనపడుతుంది.
తర్వాత ఈ మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ అంటే ఫ్యామిలీ డిస్ప్యూట్స్కి సంబంధించినటువంటి కేసులు మన దగ్గర ఆరు వందల ఐదు కేసులు ఉన్నాయి. అందులో మేము ఈ ఈ కేసులలో రాజీ పడడానికి అవకాశం ఉన్న కేసుల్ని నూట ఐదు కేసులు అవకాశం ఉన్నట్టుగా మేము గుర్తించి వాటిని ఐడెంటిఫై చే ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే ఈ కేసులలో ఇరు పార్టీలకు కూడా నోటీసులు ఎనభై కేసులలో పంపించడం జరిగింది ఇప్పటివరకు. అందులో నలభై కేసులలో ఆల్రెడీ పార్టీలకు నోటీసులు అందడం కూడా జరిగింది. అవి కాకుండా ఇంకా మన దగ్గర సివిల్ కేసెస్ పెండింగ్ పెండింగ్లో ఉన్నవి జిల్లా కోర్టులలో రెంట్కు సంబంధించిన కేసులు, ఈజ్మెంటరీ రైట్స్ కేసులు, injunction suits, specific performance suits ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన దగ్గర మొత్తం జిల్లా కోర్టులో ఆరు వేల ఏడు వందల కేసులు పెండింగ్లో ఉన్నాయి. అందులో రాజీ పడడానికి అనుకూలంగా ఉన్న కేసుల్ని ఐడెంటిఫై చేసింది డెబ్బై ఐదు, అందులో ఇరు పార్టీలకి నోటీసులు ఇచ్చింది మాత్రం అరవై ఐదు, అందులో యాభై కేసులలో ఇంతవరకు ఆల్రెడీ నోటీసెస్ కూడా సర్వ్ చేస్తున్నాము. సో ఈ విధంగా అన్ని రకాలుగా కూడా మేము సివిల్ అండ్ క్రిమినల్ కేసెస్లో ఏవైతే రాజీకి అనుకూలంగా ఉన్న కేసులను ఐడెంటిఫై చేయడం, అడ్వకేట్స్ తోటి మాట్లాడడము, ఆ పార్టీలకు నోటీసులు పంపించడము, వారిని కూర్చోబెట్టి మాట్లాడడము, వారిని వారికి వెసులుబాటు కల్పించడము, ఈ నా నేషనల్ లోక్ అదాలత్లో పదమూడో తారీఖు రాజీ పడేదానికి వెసులుబాటు కల్పించడము అన్నీ కూడా చేస్తున్నాము. ఆ సందర్భంగా ఈ కేసెస్ అన్నీ కూడా మనము రాజీ చేయడానికి బెంచెస్ కూడా ఏర్పాటు చేశాము. మన నిజామాబాద్ డిస్టిక్ కోర్టులో చూసుకున్నట్టయితే దాదాపుగా పదకొండు బెంచ్లు ఏర్పాటు చేశాము. పదకొండు బెంచ్లలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్, ఒక్కొక్క బెంచ్ ఒక్కొక్క డిఫరెంట్ ఆస్పెక్ట్కి సంబంధించిన కేసెస్ కూడా రాజీ చేస్తారు. సో మన దగ్గర కాకుండా బోధన్లో నాలుగు బెంచెస్, ఆర్మూర్లో మూడు బెంచెస్, మొత్తం నిజామాబాద్ మొత్తం వైడ్గా చూసుకుంటే దాదాపుగా పద్దెనిమిది బెంచెస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మేము ప్రజలందరికీ కూడా, కక్షిదారులందరికీ కూడా, సమాజంలో ఉన్న మేధావులందరికీ కూడా, అన్ని రకాలైనటువంటి వ్యక్తులకి మేము విన్నవించుకునేది ఏంటంటే, ఈ నేషనల్ లోక్ అదాలత్ అనేది మన కోర్టుల మీద ఉన్న పని భారాన్ని తగ్గించి వచ్చిన కక్షిదారులకి సత్వర న్యాయం చేకూర్చడానికి ఉపయోగపడతాయి. దీని యొక్క కాన్సెప్ట్ని అందరూ అర్థం చేసుకొని ముందుకు వచ్చి మీ కేసులున్నా లేదా మీ పక్క వారి కేసులు ఉన్నా లేదా మీ బంధువులలో కేసులు ఉన్నా లేకపోతే మీకు తెలిసిన వారి కేసులలో ఉన్నా కానీ మీరు తెలుసుకోవడమే కాకుండా మిగతా వాళ్ళకు కూడా ఈ విషయం గురించి మీరు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని అంటే థర్డ్ నేషనల్ లోక్ అదాలత్ని విజయవంతంగా చేయడానికి, కోర్టుల మీద పనిభారం తగ్గించడానికి, కక్షిదారులకు సత్వర న్యాయం చేకూర్చడానికి మీరు కూడా అందరూ సహకరించాలని, తదనుగుణంగా మేము తీసుకున్నటువంటి చర్యలు మీరు సహకరించి దీన్ని విజయవంతం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ఈ జాతీయ లోక్ అదాలత్ జరిగే సెప్టెంబర్ పదమూడున కొంతమందికి రావడానికి వీలు కాకపోవచ్చు, వాతావరణం సహకరించకపోవచ్చు, వర్షాభావం వల్ల కానీ, దూర ప్రాంతాలలో ఉండడం వల్ల కానీ, లేదా ఇంకా వేరే ఫారిన్ కంట్రీస్లో ఉండడం వల్ల కూడా వాళ్ళకు కొన్ని ఇబ్బందుల వల్ల తగిన సమయానికి వచ్చి వాళ్ళు అనుకున్నా కానీ కేసులు రాజీ చేసుకోలేనటువంటి పరిస్థితులు ఉండవచ్చు. అటువంటి సందర్భాలలో మేము వీడియో కాన్ఫరెన్స్ ఫెసిలిటీ కూడా వారికి అందిస్తున్నాము. ఎవరైనా ఎక్కడైనా ఉన్న చోటు నుంచే, తాము రాలేని పరిస్థితి నుంచి, దూర ప్రాంతాల నుంచి, లేదా తమకు అనారోగ్యం ఉన్నా కానీ, లేదా రాలేని పరిస్థితుల వల్ల ఉన్నా కానీ మీరు అక్కడి నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా ఈ కేసుల్ని రాజీ చేసుకోవచ్చు. సో ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాము. ఏంటంటే అడ్మిషన్ చేసి నామినల్గా ఒక ఫైన్ అమౌంట్ కట్టినట్టయితే వాళ్ళ కేసులు కూడా తీసేయడం జరుగుతుంది. అట్లాంటి అడ్మిషన్ చేసే కేసులలో మేము ప్రత్యేకంగా ఎక్కువ వారి మీద అమౌంట్ కట్టించకుండా రీజనబుల్ అమౌంట్గా ఫైన్, నామినల్ అమౌంట్ ఫైన్స్ వేసి వాళ్ళకి ఎటువంటి భారం లేకుండా కూడా మేము చూడడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఏదైనా కేసులు అడ్మిషన్స్ చేసి ఫైన్ కట్టేసి వెళ్ళే ఉద్దేశాలు ఏమన్నా ఉంటే మీరు వచ్చినట్టయితే నామినల్ ఫైన్స్ మేము వేసి మీ కేసును కూడా తీసేయడం జరుగుతుంది లోక్ అదాలత్తుల్లో.